హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ మరి ఒక ఐటమ్స్ చేసుకుందాం. మరి స్వీట్ కార్న్ వడలు చేసుకుందాం. మరి వచ్చేయండి, పద్మ కిచెన్లోకి వెళ్ళిపోద్దాం. స్వీట్ కార్న్ ఒక పొత్తు తీసుకున్నాను, మిక్సీ పట్టుకుందాం. కచ్చపిచ్చి గ్రైండ్ చేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. కచ్చపిచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఓ స్పూను కార్న్ఫ్లవరు, 2 స్పూన్లు శనగపిండి, ఓ స్పూను వరిపిండి, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికము, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, క్యాబేజీ చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని, లైట్గా సరిపడినంత సాల్ట్ బాగా కలుపుకుందాం. వాటర్ స్వీట్ కార్న్లు ఎక్కువ వాటర్ ఉంటుంది. మీరు వాటర్ పోసుకునే ముందు చక్కగా చూసుకుని పోసుకోండి. ఈ వాటరే సరిపోయింది, ఇంక వాటర్ వేయక్కర్లేదు. వాటర్ వేసుకుంటే నూనె ఎక్కువ లాగేద్ది. ఇంక ఇంతే ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. వాళ్ళకి మళ్ళీ వేసుకోవచ్చు, బాల్స్కి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటే చాలు. ఇలా బాల్కి మళ్ళీ చేసుకుందాం, ముందే చేసేసుకుందాం. బాల్కి మళ్ళీ చేసుకోవచ్చు, వడలకు మళ్ళీ కొన్ని అలా కొన్ని ఇలా చేసుకుందాం. చక్కగా ఈజీగా అప్పటికప్పుడు అయిపోద్ది ఫ్రెండ్స్. గమ్ముని టీలోకి అది బాగుంటాయి స్నాక్స్ కింద. గమ్ముని ఎవరన్నా వచ్చినా స్వీట్ కార్న్ ఉంటే కనుక ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చక్కగా అన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు అన్నీని, జీలకర్ర అదిని. బాల్స్ వడల టైపు చిన్న మంట మీద పెట్టుకోవాలి, మాడిపోతే టేస్ట్ ఉండదు.
ఇలా గోల్డెన్ కలర్లో చక్కగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, బాల్స్ చాలా స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. కారం కారంగా, తీతీగా, స్వీట్ పైన ఉంది కదా, తీతీగా బాగుంటుంది. తీతీగా స్వీట్ కాయిన్ తీగా ఉంటుంది కదా, తీతీగా పచ్చిమిరకాయలు నోటికి తగులుతుంటే, అల్లం ముక్కలు నోటికి తగులుతుంటే పైసీ పైసీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి సాస్లో, ఇది టమాటా సాసు, చిల్లీ సాసులు నంచుకుంటే సూపర్. ఇలా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు చెప్పండి, చాలా బాగుంటుంది. స్వీట్ కాయని అన్నీ నేను వేసినవి అన్నీ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాను, చాలా బాగున్నాయి. ఇంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా వచ్చినాయో. మసాలా వడలు అంటారు చూసారా, మసాలా వడలు బొబ్బర్లతోటి. టమాటా సాసు, చిల్లీ సాసు. అంతే ఫ్రెండ్, స్వీట్ కాయిన్తో వడలు బాల్స్ రెడీ. పైసీ పైసీగా. మీకు నచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి, నాకు చిన్న కామెంట్ పెట్టండి. ఓకేనా? ఉంటాను, బాయ్. మీ పద్మని.